పిలిచి ఇవ్వమన్నాడు
హ్మ్. హ్మ్.
ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం.
హ్మ్.
ఎలక్ట్రానిక్ సిస్టంలో కానీ లేదో ఒక చోటకి పిలిచి ఇవ్వమన్నాడు.
హ్మ్. హ్మ్.
కిందటిసారి ఒక చోటకి పిలిచి ఇచ్చారు. అప్పుడు కూడా జవహర్ రెడ్డి ఇనిషియేటివ్ తీసుకుని కదలలేని వాళ్ళకి ఇంటి దగ్గరకని పంపించాడు.
హ్మ్. హ్మ్.
పంపిస్తే మళ్ళీ దాని మీద కంప్లైంట్లు ఇచ్చారు.
అవును. హ్మ్.
ఇచ్చి అట్లాగెట్లాగా సచివాలయాల దగ్గరికి ఇదంతా రచ్చ నడుస్తుంది, అది ఆపేయండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏంటి సచివాలయాల దగ్గరది అందరికి కనబడుతుంది కాబట్టి బ్యాంకుల్లో వేయించేసేయండి, అక్కడ బ్యాంకు వాడికి సంబంధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడ బూతులు తిడుతున్నాక అట్టట్టేశారు. ఇదంతా jagan ప్రాబ్లం.
అదే.
బ్యాంకులు ఏమనింది ఎవరు?
హ్మ్.
కేంద్ర ఎన్నికల సంఘం.
హ్మ్.
ఎవరి ఆధ్వర్యంలో నడుస్తోంది ఇప్పుడు?
అవును. ఈసీ.
మరి ఈసీ అంటే ఎవరు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలోనే కదా ఉంది పోనీ.
అదే. అవును.
లేదు వాళ్ళు స్వతంత్రంగా తీసుకున్నారంటే వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది ఎవరు?
హ్మ్.
డీబీటీ కింద ఏమని చెప్పింది పురంధేశ్వరి, నిమ్మగడ్డ రమేష్ కుమార్, ఈయన వర్లరామయ్య వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎలక్ట్రిక్ దాంట్లో వేస్తే ఏమైంది? వాటిట్లలో దాంట్లో వేసేశారు.
హ్మ్. సగం మందికి డబ్బులే రాలేదంట చేతికి.
ఇప్పుడు ఒక పేదవాడి, మనం దాన్ని ఏమంటామంటే ఎదుటివాడి బోట్లలో కాలు పెట్టంటారు.
హ్మ్.
అంటే నువ్వు ఒక సమస్య పరిష్కరించాలంటే ఆ ప్లేస్లో నువ్వు ఉండి ఆలోచించు,
హ్మ్.
అక్కడ అప్పుడు నీకు ఆడి బాధ తెలుస్తుంది.
హ్మ్.
పేదవాడికి నిజంగా బ్యాంక్ అకౌంటు ఇవాళకి మనమే వెళ్ళి విత్డ్రాయల్ ఫామ్ పూర్తి చేయడం చేద్ది. చాలామందికి ఏదో ఒక పొరపాటు ఉంటుంది, మళ్ళీ వాళ్ళు ఆటోమేటిక్గా దాన్ని సరి చేయమంటారు, మళ్ళీ మనం తీసుకొచ్చి ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది.
మర్చిపోయారు చాలా మంది. హ్మ్. అవును. ఇంకో ఫార్మ్ చేయాలి. ఒకసారి సైన్ సిగ్నేచర్ మ్యాచ్, సంతకం మ్యాచ్ అవ్వదు. హ్మ్.
ఇది మనకే ఉంటే ఇక అసలు అతనికి బ్యాంకుతో అవసరం.
హ్మ్.
పేదవాళ్లలో వృద్ధుడు, మామూలు వృద్ధుడికి తెలియదని చెప్పను నేను.
అవును. అవును.
పేదరికంలో వృద్ధులలో 3 వంతులు కాదు 99.9% మంది నిరక్షరాస్యులే.
హ్మ్. ఖచ్చితంగా. అవును.
99.9% మంది నిరక్షరాస్యులు, సంతకాలకు ఏలు ముద్రల లెక్కన ఉండేటటువంటి వాళ్ళు.
వాళ్ళ సంతకం కూడా పెట్టలేరు. వేలిముద్ర. ఎక్కువ వేలిముద్రలుంటాయి. హ్మ్.
అలాంటి వాళ్ళు ఎలా బ్యాంకుకి వెళ్తారు? వాళ్ళు అసలు బ్యాంక్